మిత్రులారా, కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు దాదాపు ముంగిట్లోకి వచ్చేసాయి. ఒక రకంగా ఎన్నికలు చాలా ప్రత్యేకమైనవి, ఒక రకంగా ఎన్నికలు చాలా చిన్నవి. ప్రత్యేకమైనటివి ఎందుకంటే మూడు లక్షల ముప్పై నాలుగు వేల మంది పట్టభద్రులు ఓటేస్తున్నారు ఈ ఎన్నికల్లో. అంటే బాగా చదువుకున్నటువంటి వాళ్ళు, ఆచితూచి ఆలోచించగలిగినటువంటి వాళ్ళు పాల్గొనేటటువంటి ఎన్నికలు ఇవి. చిన్న ఎన్నికలను ఎందుకంటున్నానంటే దీనివల్ల ఏమీ పెద్దగా రాజకీయ ప్రభావం ఉండదు. ఈ పార్టీకి ఆ పార్టీకి కూడా లబ్ధి కలగడమో నష్టం కలగడమో అనేటటువంటివి ఏమీ ఉండవు. కానీ ఇంతమంది విద్యావంతులు పాల్గొనేటటువంటి ఎన్నికలు హుందాగా, గౌరవప్రదంగా, రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమైనటువంటి అంశాల మీద చర్చ జరిగేటట్టుగా, లోతైనటువంటి అవగాహన ఓటర్లు కూడా కలిగించేదానికి ఉపయోగించుకునేటట్టుగా జరగాలని ఎవరైనా కోరుకుంటారు. టీచర్ల ఎన్నికలు, పట్టభద్రుల ఎన్నికలు డిఫరెంట్గా జరగాలి. డిఫరెంట్గా ఉండేవాళ్ళు పోటీ చేయాలి. అసలు ఆ ఎన్నికలు జరిగే క్రమము, ప్రచారము కూడా డిఫరెంట్గా ఉండాలి అది. కానీ దురదృష్టవశాత్తు కొంచెం దీనికి భిన్నమైనటువంటి వాతావరణము గత ఐదారు రోజుల్లో కనపడింది. మేము వరకు PDF ఎమ్మెల్సీలు ఏ పరిస్థితుల్లోనూ ఎన్నికల కంటే విలువల్ని ప్రధానంగా చూస్తాం. ప్రత్యర్థుల మీద దూషణ భూషణాలకు మేము దిగము, నిందలు వేయము. ప్రధానమైనటువంటి అంశాలు ఏవో వాటిని గురించే మాట్లాడతాం. ఇప్పుడు ఈరోజు రాష్ట్రంలో విద్యారంగం అస్తవ్యస్తంగా మారిపోయింది. అసలు ఆ పిల్లల పా పాలిట, తల్లిదండ్రుల పాలిట తీవ్రమైన భారంగా మారినటువంటి ప్రధాన అంశము ఎడ్యుకేషనే. ఎంత గొప్పగా అభివృద్ధి చెందుతున్నది అని చెప్పుకునేటటువంటి AndhraPradesh పాఠశాల విద్యారంగంలో పదకొండో స్థానంలో ఉంది. రేపు స్కూళ్ళు తెరిచేటప్పటికి ఎన్ని స్కూళ్ళు ఉంటాయో, ఎంతమంది పిల్లలు ఉంటారో, ఎన్ని టీచర్ల పోస్టులు తగ్గుతాయో అర్థం కానటువంటి ఒక సంక్షోభంలో మనం ఉన్నాం. ఇది చర్చ జరగాలి దీనిపైన. అలాగే ఆరోగ్యపరమైనటువంటి ఖర్చు వల్ల ఇరవై తొమ్మిది శాతం మంది పేదరికంలోకి జారిపోతున్నటువంటి రాష్ట్రం AndhraPradesh. దీని గురించి మనం మాట్లాడుకోవాలి. రాష్ట్రం విడిపోయిన తర్వాత నిరుద్యోగిత తీవ్రంగా పెరిగింది. ఎలాంటి పరిశ్రమలు మనకు రాలేదు. ఎలా దీన్ని ఎదుర్కోవాలి అనేటటువంటిది చర్చకు రావాలి. అంతేకాదు, అభివృద్ధికి సంబంధించి కూడా రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏ రకమైనటువంటి కేంద్ర సహాయము మనకు లేదు. అంతేకాదు, ఈ మధ్యకాలంలో అయితే ఉన్న రాజ్యాల హక్కులను కూడా హరించడం అనేటటువంటిది కళ్ళ ముందర చూస్తున్నాం. మరి ఇలాంటి పరిస్థితుల్లో AndhraPradesh యొక్క సమగ్రాభివృద్ధిని గురించి చర్చించుకునే దానికి వేదికగా ఈ ఎన్నికలు జరగాలని మేమైతే కోరుతున్నాం. కానీ మేము వీలున్నంత వరకు దూరంగా ఉండదలుచుకున్న వివాదాలకి ఈ మధ్య లక్ష్మణరావు ఏదో ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఆయనకి వినతి పత్రం ఇవ్వబోతున్నప్పుడు ఆ పత్రం కింద పడితే తీసుకోవడానికి పూనుకుంటే అదేదో ఆయనకి సాగిలు పడిపోయినట్టు, ఒకరోజు ఆయనకు ఆరోగ్యం బాగలేక సభకు రాకపోతే అదేదో పెద్ద తప్పిదం అయిపోయినట్టు, ఇలాంటి చిన్న చిన్న విషయాలన్నీ బులోప్ చేసి జనాన్ని మభ్యపెట్టేటటువంటి పక్కదారి పెట్టించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది బాధాకరమైన విషయం. లక్ష్మణరావుకి పద్నాలుగేళ్ల శాసనమండలి జీవితం ఉంది, ఇరవై ఐదేళ్లకు పైగా ప్రజా జీవితం ఉంది, ముప్పై ఏళ్లకు పైగా అధ్యాపక జీవితం ఉంది. వందల సంఘాలతో, వేల మంది ఉపాధ్యాయులతో, లక్షల మంది ఉద్యోగులు నిరుద్యోగులతో నిరంతరం ఆయన కలిసి పనిచేస్తూ ఉన్నాడు. ఆయన జీవితమే ఒక తెరిచిన పుస్తకం. అలాంటి వ్యక్తి మీద ఇలాంటి ఆరోపణలు చేయడం అనేటటువంటిది చాలా బాధాకరమైన, హేయమైనటువంటి విషయం. ఒక రకంగా చెప్పాలంటే ఇది విద్యావంతుల్ని అవమానపరచడం, వాళ్ళ వివక్ష, వాళ్ళ విచక్షణని, వాళ్ళకున్నటువంటి విజ్ఞతని తక్కువ అంచనా వేయడం తప్ప మరేమీ కాదని నేను తెలియజేస్తున్నాను. మా వరకు మేము చాలా స్పష్టంగా ఉన్నాం. ఈ రాష్ట్ర సమగ్రాభివృద్ధి మాత్రమే మాకు అజెండా. ప్రజల పక్షాన నిరంతరం నిలబడడం మాత్రమే మా ఆచరణ, మా లక్ష్యం. ఏ పరిస్థితుల్లోనూ ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఈ వైపుకి ఆ వైపుకి రాజకీయాల వైపుకి ఒరిగిపోదు. మేము తటస్థంగా మధ్యగానే ఉంటూ ఈ పద్దెనిమిది ఏళ్ల నుంచి శాసనమండలి జీవితాన్ని ఒకరం కాదు పద్నాలుగు మంది గడిపాం. రేపు గెలిచినా ఇదే పద్ధతి పాటిస్తాం తప్ప రాజకీయ పార్టీల వైపుకు ఒరిగిపోయే సమస్య మా వైపు నుంచి రావడం అనేది అసంభవమైనటువంటి ఆ విషయం. దీన్ని విద్యావంతులందరూ గుర్తించాలని చెప్పి నేను కోరుతున్నాను. పరిస్థితి సానుకూలంగా మారుతోంది. అంతేకాకుండా ఒక పెద్ద చర్చ కూడా అనుకూలంగా ఎవరికి ఎవరికి మధ్య పోటీ, ఎలాంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు తలపడుతున్నారు అనేటటువంటిది కింద నుంచి ప్రారంభమైంది. ఈ ప్రారంభమైన దశలో రకరకాలైనటువంటి వక్ర మార్గాలు పట్టించేటటువంటి ఏ ప్రయత్నాన్నైనా మేము వినయంగానే ఖండిస్తున్నాం. మా బరిలో మాత్రం మేము అటు ఇటు తొణకకుండా నిలబడి ఈ ఎన్నికలను జరుపుకుంటామని దయించి విజ్ఞానవంతులైనటువంటి ఆ విద్యావంతులు మొత్తం ఈ వైపున ఆలోచించి లక్ష్మణరావుని అఖండ మెజారిటీతో గెలిపించాలని, పీడిఎఫ్ని గెలిపించడం ద్వారా ప్రజల వాణిని వినిపించాలని చెప్పి నేను కోరుతున్నాను.